హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome to Narasimha handlooms, Madhavaram, Vontimitta మండలం, కడప డిస్టిక్ అండి. మంది హోల్సేల్ శారీ షాప్ అండి. ఇంటి దగ్గర శారీస్ బిజినెస్ చేసుకునే వారికి, స్కూటర్ మీద తిరిగి అమ్ముకునే వారికి, బొటేక్ వారికి మనం హోల్సేల్గా శారీస్ సప్లై చేస్తామండి. మీకు హైదరాబాదు, ప్రొద్దుటూరు హోల్సేల్ మార్కెట్ కన్నా మాధవరంలో అతి తక్కువ ధరకే హోల్సేల్గా చీరలు లభించునండి. మన దగ్గర trending మోడలే ఉంటుందండి. ఆన్లైన్లో ప్రజెంట్ రన్నింగ్ నడిచే మోడలే ఉంటుందండి. అన్ని కొత్త మోడల్సే ఉంటాయండి మన దగ్గర. మీరు ఒకసారి మన షాపుకు విజిట్ చేయండి. రేట్లు కానీ మీకు బయటికి కానీ ప్రొద్దుటూరు, హైదరాబాద్ కన్నా మన దగ్గర చీరకు 30-40 రూపాయలు వేరియేషన్ ఉంటుందండి. మీకు వచ్చేసి శాంపిల్ కానీ రెండు రెండే తీసుకెళ్ళండి. మీరు అమ్ముకునే దానికి చాలా వీలుగా ఉంటుందండి. మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటుందండి. మీరు శాంపిల్కి రెండు రెండు పీసులే తీసుకెళ్ళండి. మీరు ఈజీగా అమ్ముకోవచ్చండి. మీకు బెస్ట్ ఆప్షన్ అండి. మన షాప్ వచ్చేసి కొత్త మాధవరంలో మన షాప్ ఒకటేనండి హోల్సేల్గా ఇచ్చేది. మన దగ్గరికి చాలా దూరం నుంచి, తిరుపతి నుంచి, నంద్యాల నుంచి, కర్నూలు నుంచి, హైదరాబాద్ నుంచి, చాలా చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. మీరు ఒకసారి మన షాపుకు విజిట్ చేయండి. మన దగ్గర ఇంకా పావడాలు, నైటీలు, టవల్స్ కానీ హోల్సేల్గా మనమే ఓన్గా స్టిచ్ చేయించేదండి. మీరు ఒకసారి మన షాప్కు విజిట్ చేసి చూడండి. నమస్కారం అండి, ధన్యవాదములు.